హాయ్ అండి, welcome to our channel Shannu Ammachethivanta. నేను మీ షన్నుని. ఈరోజు సరదాగా మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలనిపించిందండి. మా అమ్మమ్మతో చేపల పులుసు తెచ్చుకుంటా అండి. ఎలా ఉండాలో మీకు కూడా చూపిస్తా అండి. మా అమ్మమ్మ ఊరు చాలా బాగుంటుంది. వెళ్ళేదారంతా మీకు చూపిస్తా అండి. వచ్చింది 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 వచ్చింది. మాతో పాటు మీరు కూడా. Come come. అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నామండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. షన్ను అమ్మచేతి వంటని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మమ్మ ఊరు చూసారా అండి? ఎంట్రన్స్ ఎంత బాగుందో. మాట్లాడుకుంటూ వెళ్ళిపోదామండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. నేను ఏం చదువుతున్నానో, ఏ స్కూల్లో మీకు తెలుసా? నేను యూకేజీ చదువుతున్నానండి. మా స్కూల్ పేరేమో ముజినేసే పైకం స్కూలా. చుట్టూ గ్రీనరీ, పక్షులు, ఆవులు, గేదెలు, గొర్రెలు అన్నీ ఉంటాయండి ఇక్కడ. గొర్రెలు వచ్చింది చూడండి ఎన్నో. ఇది పోలవరం డ్యామ్ అంటారండి. లోపల చూసా ఎన్ని వాతలు ఉన్నాయో. ఎప్పటి నుంచో ఈ వాటర్లో దిగి ఏతుకుంటారండి. మా డాడీ అది తీసుకెళ్ళట్లా అండి. ఎందుకు పుట్టిందో ముట్టింది ఏమో నువ్వంటే ముందుకు పట్టింది, ఉతాయి చుచ్చ పట్టింది, డికే పెట్టింది, ఎవనమ్మని కట్టిపై గోరింట పెట్టింది, ఉతాయి చుచ్చ పట్టింది, డికే పెట్టింది, ఎవనో మోని కట్టిపై గోరింట పెట్టింది, సబిక బుక్క బుక్కంది చుట్టమల్లే చుట్టేస్తావి గుండె చూపు నీ హురికే ఉండక కాసేపు అస్తమాను నీవు ఎలా. చేపల పులుసుకి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దామా? గమదండి. హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నా ఫ్రెండ్స్, 2 స్పూన్లు కారం తీసుకున్నా ఫ్రెండ్స్, ఉప్పు కావాల్సినంత వేసుకుందామండి. పేస్ట్ ఒక స్పూన్ వేసేసుకుందామండి. 2 ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకోండి. మసాలా ఒక స్పూన్ అండి.
రెండు టమాటాలు ఇలా పేస్ట్ చేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, రెడ్ ఫింగర్ చిల్లీస్. 50 గ్రాములు చింతపండులు నానబెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వేసుకుందాం. స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్ వంట. ఇలా పెట్టేది. ఫ్రెష్ చేపలు తెచ్చామంటే కమ్మగా పులుసు పెట్టేస్తా చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటో వేసుకుందాం అండి. అండి. కారం వేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు చిల్లీస్ వేసుకుందాం. ఇప్పుడు రెడ్ ఫింగర్ వేసుకుందాం. మాకు రెండే ఉన్నాయండి రెడ్ ఫింగర్స్, అవి కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. చింతపండు పులుసు వేస్తున్నా అండి. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. సరదాగా మా అమ్మతో అమ్మతో చాలా సరదాగా చేస్తూ ఉంటాను.
మనకి పులుసు ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకుందాం. డాడీ, అయినా దీంట్లో బెండకాయ వేస్తావా? తలకాయ ఇది. పులుసు కలిపేసాను కదండి, పొయ్యి మీద పెట్టేసుకున్నా. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. చేపల పులుసు మరుగుతూ ఉంటుంది. కుండలో చేపల పులుసు పెట్టుకుంటే అండి అమ్రు రెస్ట్ కుమ్మిరే అంత బాగుంటుంది, అంత ఎలగదీసేస్తుంది. చేపల పులుసు మరుగుతూ ఉంటుంది. ఈలోపు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. 10 మినిట్స్ మూత పెట్టుకోండి. నేనే విన్నా బాగుంది కన్నా అంటూ ముదారుట, నా పక్కనుంటే చాలురా కష్టాలు అన్న మాటేసి పోగా. కుండలో చేపల పులుసు పెట్టుకుంటే అండి అమ్రు రెస్ట్ కుమ్మిరే అంత బాగుంటుంది, అంత ఎలగదీసేస్తుంది. ఈ చేపల పులుసు ఇప్పుడు అయ్యిద్దో ఇప్పుడు తింటానో ఏమో. అబ్బబ్బబ్బా, చేపల పులుసు స్మెల్ మాత్రం ఎరగదీసేస్తుందండి. చేపల పులుసులో గరిటె పెట్టుకోండి. మా అమ్మ ఎలా తిప్పుతుందో అలా తిప్పండి.
అమ్మా, ఇలా చూడు, నీ తలకి ఇది పెట్టేసి. అబ్బా, వేడి వేడి చేపల పులుసు వచ్చేసిందండి నా ప్లేట్లోకి. ఇంకా ఆగలేనందోయ్, టేస్ట్ టేస్ట్ చెప్పేతాందోయ్. సూపర్. అబ్బబ్బబ్బా, సూపర్ అండి. అబ్బబ్బా, ఎరగదీసిందండి. అబ్బబ్బబ్బబ్బా, ఎరగదీసిందండి. ఉన్నాయి మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా.